ప్రపంచ సినీ కళాకారుల కళా ప్రతిభకు తార్కాణంగా నిలుస్తుంది ఆస్కార్ అవార్డు. భారత సినీ కళాకారులకు ఈ అవార్డు అత్యంత అరుదుగా దక్కింది. ఆస్కార్ అవార్డుల ప్రదానోత్సవ వేడుకలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ ప్రియులు ఎంతో ఉత్కంఠతో, ఉత్సాహంతో వీక్షిస్తారు. ఈ వేడుకలో పాల్గొనే ఆహ్వానం దక్కడం అత్యంత అరుదైన గౌరవంగా సినీ కళాకారులు భావిస్తారు. అలాంటి గొప్ప గౌరవాన్ని దక్కించుకున్న దక్షిణ భారత తొలి స్టార్ హీరో ఎవరు అనే చర్చ తాజాగా సంచలనంగా మారింది. 2022 సంవత్సరంలో జరిగే ఆస్కార్ వేడుకల కోసం తమిళ స్టార్ హీరో సూర్యకు ఆహ్వానం అందింది. దాంతో తమ హీరోనే ఆస్కార్ ఆహ్వానం పొందిన తొలి సౌత్ స్టార్ హీరో అంటూ సూర్య ఫ్యాన్స్ నెట్టింట తెగ హడావిడి చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. ఆస్కార్ వేడుకల్లో పాల్గొనే గౌరవం దక్కించుకున్న తొలి సౌత్ స్టార్ హీరో చిరంజీవి. 1987లోనే చిరంజీవిని సాదరంగా ఆహ్వానించింది ఆస్కార్ కమిటీ. అయితే సూర్యకి దక్కిన గౌరవం భిన్నమైంది. 2021లో జై భీమ్ చిత్రానికి ఆస్కార్ నామినేషన్ దక్కింది. అలా నామినేషన్ దక్కిన చిత్రాల కథానాయకులకు ఆ తర్వాతి సంవత్సరం ఆస్కార్ అవార్డు ఆర్గనైజర్స్ కమిటీలో సభ్యత్వం ఇస్తారు. అలా 2022లో సభ్యత్వం పొందిన 397 మందిలో సూర్య కూడా ఉన్నారు. అయితే ఆస్కార్ అవార్డు ప్రోగ్రాంకి ఆహ్వానం పొందిన తొలి సౌత్ స్టార్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గౌరవాన్ని దక్కించుకున్నారు.